పరమ పవిత్రమైన తిరుమల లడ్డూని అపవిత్రం చేసిన దుర్మార్గుని కఠినంగా శిక్షించాలి. కోట్లాది మంది హిందువులు ప్రపంచవ్యాప్తంగా చాలా గుండెలు పగిలి ఎంతో ఆక్రందన చెందుతున్నారు. పరమ పవిత్రమైన తిరుమల వెంకటేశ్వర స్వామి తాలూకా లడ్డూ ప్రసాదాన్ని జంతువులు, అలాగే చేపల నూనెలు, పంది తాలూకా కొవ్వు, ఇలాంటి కలుషితమైనటువంటి కొవ్వులతో లడ్డూ ప్రసాదాన్ని చేసినటువంటి సంఘటన చాలా అపచారానికి ఒడిగట్టినటువంటి వైసీపీ ప్రభుత్వం పైన హిందువులను మోసం చేయడమే కాకుండా, భక్తుల్ని మోసం చేయడమే కాకుండా వెంకటేశ్వర స్వామిని కూడా మోసం చేసినటువంటి ఈ వైసీపీ పాలనని, వైసీపీ ప్రభుత్వాన్ని అందరూ కూడా అసహించుకుంటున్నారు. రేపు భవిష్యత్తులో ఈ వైసీపీ పాలకులు, వైసీపీ నాయకులు హిందువులు ఇళ్ళకొస్తే గట్టి బుద్ధి చెప్పడానికి, చెప్పులతో రాళ్లతో కూడా కొట్టడానికి కూడా అంతటి బాధతో రగిలిపోతున్నారు. ఇంత జరుగుతున్నా ఈరోజు బయట మనం నెయ్యి కొనాలంటే అది ఎంత రేటు? అటువంటిది 320 రూపాయలకి మీరు నెయ్యితో ఏ విధముగా లడ్డూకి ఆర్డర్ ఇస్తారు? కనీసం సిగ్గు లజ్జ ఉందా? గత టీటీడీ అధికారులు వైవి సుబ్బారెడ్డి కానివ్వండి, కరుణాకర్ రెడ్డి కానివ్వండి, ఆ రోజు ధర్మారెడ్డి కానివ్వండి, వీళ్ళందరూ కూడా తెలిసి తెలిసి కేవలంగా దేవుణ్ణి మోసం చేశారు, హిందువులందరినీ కూడా మోసం చేశారు. కాబట్టి ఇది క్షమించరాని నేరం. గతంలో టీటీడీ అనేది ఒక ధార్మిక క్షేత్రంగా వెలుగొందేది. కానీ జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా టీటీడీ డిక్లరేషన్ మీద సంతకం పెట్టారా? ఏ రోజైనా భార్యతో సహా బ్రహ్మోత్సవాలకు కానీ ఎప్పుడైనా వచ్చారా? సోనియా గాంధీ గారు, అబ్దుల్ కలాం గారు అలాంటి అత్యున్నత వ్యక్తులు వచ్చేటప్పుడే డిక్లరేషన్ మీద సంతకం పెట్టారే. అంతకంటే గొప్పవాడవా జగన్మోహన్ రెడ్డి నువ్వు? నీకేమైనా వెంకటేశ్వర స్వామి నమ్మకం ఉంటే నువ్వు డిక్లరేషన్ మీద ఎందుకు సంతకం పెట్టలేదు? పైపెచ్చు సంక్రాంతి నాడు వెంకటేశ్వర స్వామి గోపురాన్ని 3.5 కోట్లు ఖర్చు పెట్టి మీ ఇంటి ముందు వేసుకుంటావా? ఎంత అపచారం ఇది! ఒక గుడి కట్టొచ్చు ఆ డబ్బులతో, గోపురాన్ని సెట్ట వేసుకున్నాడు ఆయన. సరే, అర్చకులు వచ్చి ప్రసాదం ఇస్తే టిష్యూ పేపర్లో పడేసి మీ భార్య భారతి మీరు పక్కన పడేలేదా? ఇది హిందువుల్ని, వెంకటేశ్వర స్వామిని అవమానం చేయడం కాదా? ఎన్ని అపచారాలు చేశావు నీవు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు. కాబట్టి అంతకంటే అంతకంటే అపచారాలు గత 5 ఏళ్లలో మా హిందూ వెంకటేశ్వర స్వామి దైవం నుండి మమ్మల్ని వేరు చేశారు. చంటి పిల్లలకు పాలు ఇవ్వలేకపోయారు. చంటి పిల్లల తల్లులకి కనీసం ఏమాత్రం ప్రసాదం కూడా ఇవ్వలేని దిక్కుమాలినటువంటి హీనాతి హీనమైనటువంటి పరిస్థితికి టీటీడీని దిగజార్చారు. ఎంతటి దారుణం అంటే పురుగులు పట్టిన అన్నం ఏమండి వెంకటేశ్వర స్వామి నిధులు కొరువా? అడిగితే బియ్యం ఇవ్వరా? దాతలు లేరా? పురుగులు పట్టిన అన్నం గత పాలకుల వైసీపీ పాలనలో భక్తులు down down Jagan, down down EO అని ఎప్పుడు గోవిందనామ స్మరణ మాత్రమే తిరుమలలో వినిపించేది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అన్ని వ్యవస్థలు టీటీడీలో ఉండేటటువంటివి నాశనం చేశారు. చివరికి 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 అత్యంత దారుణాతి దారుణం లడ్డూని కూడా కల్తీ చేసి చాలా చాలా ఇబ్బందికర పరిస్థితి, దారుణాతి దారుణంగా ప్రవర్తించారు. కాబట్టి మేము కోరేది ఈరోజు సాధు సంతలు అందరం కూడా వెంటనే ఈ దుర్మార్గుల్ని విడిచిపెట్టకండి. టీటీడీ అధికారులు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏదైతే ఈరోజు కూటమి ప్రభుత్వం ఉన్నదో బేషరతుగా వారి మీద కఠినమైనటువంటి శిక్షలు ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి, కఠినమైనటువంటి శిక్షలు వేయాలి, హిందూ ప్రజా కోర్టులో నిలబెట్టాలి వాళ్ళందరినీ కూడా. వెంటనే ఎఫ్ఐఆర్ బుక్ అవ్వాలి. టీటీడీ అధికారులు ఎందుకు మీరు ఆలస్యం చేస్తున్నారు? టీటీడీ అధికారులు దయచేసి తక్షణమే హిందువులకి న్యాయం జరిగేటట్లుగా, హిందువుల మనోభావాలు సుస్థిరంగా ఉండేటట్లుగా తక్షణమే వాళ్ళపైన ఎఫ్ఐఆర్లు బుక్ చేసి గత టీటీడీ ఎవరైతే చైర్మన్లుగా సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వారి కుటుంబాన్ని మాత్రమే టీటీడీ జాగీరుగా వాడుకున్నాడు ఆయన. వారి జాగీరుగా శివరెడ్డి భాస్కర్ రెడ్డి, రామచంద్రారెడ్డి వస్తే వారికి వందల మందికి దర్శనాలు వారి అడ్డాగా మార్చేశారు. తిరుమల క్షేత్రం ఆ రోజా వచ్చేటప్పుడు మంత్రి, మాజీ మంత్రి ఇష్టానుసారంగా వాడుకున్నారు. ఇది క్షమించరాని నేరం. దాదాపుగా 3,70,000 మందికి పైగా అనేక దొంగ దొడ్డిదారిలో టిక్కెట్లు అమ్ముకున్నట్టుగా ఈరోజు విజిలెన్స్లో తేటతెల్లమవుతూ ఉన్నది. కాబట్టి అనేక రకాల టిక్కెట్లు కూడా అమ్ముకునేటువంటి దుస్థితి.
సాధువులు దర్శనం లేదు స్వామీజీ, సాధువులకి దర్శనమే లేదు.
కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు సాధు సంతులుగా, హిందూ సంఘాలుగా బేషరతుగా వారి మీద కేసులు పెట్టి వెంటనే వారికి కఠినాతి కఠినమైన శిక్ష. వెంకటేశ్వర స్వామిని మోసం చేయడం, హిందువుల మనోభావాలు గాయపరచ చిన్న విషయం కాదు ఇది. కోట్లాది మంది ప్రసాదం దీన్ని మోసపోయారు. కఠినమైన శిక్షలు వేయాలని మరీ మరీ డిమాండ్ చేస్తున్నామండి.
5 ఏళ్లలో మేము చాలాసార్లు తిరుపతి వచ్చి ప్రయత్నం చేశాం. దర్శనం కూడా ఇవ్వని పరిస్థితి టీటీడీ క్రియేట్ చేసింది. ఎందుకంటే దర్శనం ఇస్తే అక్కడ ఉండేటువంటి లొసుగులు ఎక్కడ సాధువులు మాట్లాడతారో అని, అక్కడ ఉండేటువంటి ఏ లొసుగులు అయితే ఉన్నాయో అవన్నీ మాట్లాడతారేమని. సాధువులకి దర్శనం లేదు, విఐపీలకి దర్శనం ఉంది, సాధువులకి మాత్రం దర్శనం లేదు, సంతులకి మాత్రం దర్శనం లేదు, విఐపీలకి మాత్రం దర్శనం ఉంది. అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ని క్రియేట్ చేసింది గోవింద్. మా రాధామనోహర్ దాస్ ఒక డివోటీ, మా డివోటీ ఆయన గోవిందా అని చెప్తే ఆయన అరెస్ట్ చేయాలంట. గోవింద తిరుపతి క్షేత్రంలో గోవిందా అంటే ఆయన అరెస్ట్ చేయాలంట. ఇది ఎంత అమానవీయమైనటువంటి కోణం అంటే అండి, ఒక వ్యక్తి తన యొక్క నియమ నిబంధనల మీద బతుకుతారు. ఒక క్రిస్టియన్ ఉంటే తన యొక్క నియమాల మీద ఆధారపడతారు. ఒక ముస్లిం తన నియమాల మీద ఆరాంగా చూస్తారు పందికోవని. మరి అలాంటి తిరుపతి ప్రసాదాన్ని ముస్లిం తీసుకుంటారు, క్రిస్టియన్ తీసుకుంటారు, హిందూస్ తీసుకుంటారు. మరి ముస్లిమ్సే ఈ పందికొవ్వు ఉందన్న ప్రసాదాన్ని ఆయన పట్టుకుంటే ఎంత బాధపడి ఉంటాడు. హిందువుల సంగతి పక్కన పెట్టండి, ముస్లిం ఈ పందికొవ్వు ఉన్న దాన్ని ఆయన ప్రసాదం అని మనం ఇస్తాం, మన మీద గౌరవంతో తింటారు. ఆయన ఎంత బాధపడి ఉంటారు చెప్పండి. ముస్లిం, హిందువుల సంగతి పక్కన పెట్టండి, అలాంటి పండిట్స్ ఉంటారు, ఉల్లిపై వెల్లుల్లిపై తినకుండా జీవితం గడిపే వాళ్ళు ఉంటారు. అలాంటిది మాంసంతో అసలు గుండె పగిలిపోతుందండి. ఏకాదశి వ్రతాలు చేసి తర్వాత రోజు తిరుపతి ప్రసాదంతో బ్రేక్ చేస్తాం మేము. అలాంటి చాతుర్మాస దీక్షలు చేసి తిరుపతి ప్రసాదంతో బ్రేక్ చేస్తాం. బ్రేక్ చేయడం అంటే తిరుపతి ప్రసాదాన్ని ముందు తీసుకుని తర్వాత రైస్ తీసుకుంటాం. అలాంటి నియమ నిబంధనలతో తిరుపతి ప్రసాదాన్ని మేము చూసుకుంటాం పరమ పవిత్రంగా. వెంకటేశ్వర స్వామికి లడ్డూకి తేడా లేదు అనుకుంటాం మేము. అలాంటి పరమ పవిత్రమైన లడ్డూని అపవిత్రం చేసిన వాళ్ళు ఎక్కడున్నా నాశనం అయిపోతారు చెప్తున్నాం. నాశనం అయిపోతారు, నాశనం అయిపోతారు చెప్తున్నాం. సాధువుల యొక్క శాపం తగులుతుంది, నాశనం అయిపోయారు. అందుకే వాళ్ళు 11 సీట్లకే పరిమితమయ్యారు. భగవంతుడు మనం చూడండి, మనం ఈ రోజు కనిపెట్టారు, కానీ భగవంతుడు ముందే కనిపెట్టాడు, అందుకే 11 సీట్లకే పరిమితమయ్యారు. అవి కూడా ఫ్యూచర్లో రానే రావు, జీరో అయిపోతుంది. చూసుకోండి, జీరో అయిపోతుంది, జీరో జీరో అయిపోతారు. ఇప్పుడే ఆల్రెడీ జీరో అయిపోయి ఆయన బతకడమే కష్టమైన పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే ఎదుటి వాళ్ళ యొక్క మనోభావాలను దెబ్బతీయాలని ఎప్పుడు ప్రయత్నం చేయకూడదండి. ఎందుకంటే అలాంటి ప్రయత్నం చేస్తే అది భగవంతుడు ఊరుకోరు, శిక్షిస్తారు. అలాంటి మా పరమ పవిత్రమైన లడ్డును అపవిత్రం చేసిన దానికి భగవంతుడు కఠినంగా శిక్షిస్తాడు. ప్రభుత్వం కూడా పవిత్రానాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ప్రతి యుగంలో ధర్మం తప్పినప్పుడు భగవంతుడు తానే వస్తాడు. అలా చంద్రబాబు నాయుడు ద్వారా తను కాపాడుకున్నారు చంద్రబాబు నాయుడిని, భగవంతుడు వెంకటేశ్వర స్వామి కాపాడుకున్నారు. ఆయన వచ్చి ఈ ఎలిగేషన్ బయటకు తీసుకొచ్చారు. అలాగే ఈ లడ్డు యొక్క పవిత్రతని ఎవరైతే అపవిత్రం చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కఠినంగా, కఠినాతి కఠినంగా శిక్షించాల్సిందిగా మా యొక్క వినతి.